వ్యాయామం పలు రకాలుగా ఆరోగ్యానికి మేలు చేస్తుందని ఎన్నో అధ్యయనాలు వెల్లడించాయి. వ్యాయామం ఒత్తిడితో ముడిపడి ఉన్న మెదడు కార్యక్రమాలను తగ్గించడం ద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుందని తాజా అధ్యయనం స్పష్టం చేసింది. ఒత్తిడితో ప్రేరేపితమై మెదడులో చెలరేగే కార్యకలాపాలను శారీరక వ్యాయామం తగ్గించడం ద్వారా హృద్రోగ ముప్పు నివారిస్తుందని తాజా పరిశోధన తెలిపింది. అమెరికన్ కాలేజీ ఆఫ్ కార్డియాలజీ జర్నల్లో ప్రచురితమైన అధ్యయనం ఈ విషయాలను వెల్లడించింది. ఒత్తిడి, కుంగుబాటుతో బాధపడే వారికి వ్యాయామం దివ్య ఔషధంగా పనిచేస్తుందని అధ్యయన బృందం నిగ్గు తేల్చింది. కుంగుబాటుతో సతమతమయ్యే వారిలో శారీరక వ్యాయామం హృద్రోగ ముప్పును తగ్గించడంలో రెండింతలు ప్రభావవంతంగా పనిచేస్తుందని అధ్యయన రచయిత Massachusetts General Hospital Harvard Medical School cardiologist Ahmad Tawakol వివరించారు. శారీరక ఆరోగ్యంపై సర్వేలో పాల్గొన్న యాభై వేల మందికి పైగా మెడికల్ రికార్డులను పరిశోధకులు క్షుణ్ణంగా విశ్లేషించిన మీదట ఈ వివరాలు తెలిపారు. సర్వేలో పాల్గొన్న యాభై వేల మందిలో ఒత్తిడి ప్రేరేపిత మెదడు కార్యకలాపాలను పసిగట్టేందుకు పరిశోధకులు ఏడు వందల మందికి బ్రెయిన్ ఇమేజ్ టెస్టులు నిర్వహించారు.